చేస్తున్నాం. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేశారు మన south constituency.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see.
ముందుగా రేడియో సిటీ వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంతమంది మహిళలు ఇక్కడ తీసుకొచ్చి ఇంత అద్భుతమైన కార్యక్రమం పెట్టినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వాళ్ళకి సహకరించిన స్పాన్సర్స్ కానీ ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం వల్ల మహిళలందరికీ కూడా వాళ్ళ నైపుణ్యంతో పాటు వాళ్ళ టాలెంట్తో పాటు వాళ్ళకి ఎంటర్టైన్మెంట్కి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమంగా భవిష్యత్తులో ఎక్కువ చేసే విధంగా మీరు ఎంకరేజ్ చేయాలని, మాలాంటి వాళ్ళు కూడా మీ అందరికీ ఎంకరేజ్ చేస్తాం. రానున్న రోజులు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసే విధంగా మహిళలకి ఎంటర్టైన్మెంట్తో పాటు ఒక పోటీతత్వం, ఫ్రెండ్లీగా వాతావరణం హ్యాపీగా ఉండే విధంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నేను R J Bala from Radio City ninety one point one F M. So ఈరోజు ఫ్రీడమ్ రైస్ బ్రాన్ ఆయిల్ సమర్పించు రేడియో సిటీ సిటీ కుక్ అనే కాంటెస్ట్ పెట్టడం జరిగింది. వైజాగ్లో ఫర్ the first time ఇంత భారీ ఎత్తున ఒక వంటల పోటీ కండక్ట్ చేస్తున్నాం. ఒక ప్రైవేట్ ఎఫ్ఎం స్టేషన్ అయిన Radio City ninety one point one F M తరపు నుంచి మాకు చాలామంది స్పాన్సర్స్ వచ్చారు. అండ్ అలాగే వైజాగ్ హైట్స్లో ఉన్నటువంటి కుకింగ్ తాపత్రయం ఏదైతే ఉంటుందో, ప్రతి ఒక్కరూ కూడా ఎలా అయితే వంట చేయాలి, కొత్త కొత్త వంటలు నేర్చుకోవాలి అనుకుంటారో, సో వాటిని ప్రజెంట్ చేయడానికి అటువంటి ఒక కాంటెస్ట్ పెట్టడం జరిగింది. మీరు చూస్తున్నారు ఎంతమంది వచ్చారో క్రౌడ్ అందరూ కూడా. సో దగ్గర దగ్గర ఒక ఐదు వందలకు పైగా రిజిస్ట్రేషన్స్ వచ్చాయండి మనకి వైజాగ్ నుంచి, వైజాగ్ చుట్టుపక్కల విజయనగరం, శ్రీకాకుళం నుంచి కూడా చాలామంది వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది ఈరోజు. సో దీనికి మన ఎమ్మెల్యే గారు, సౌత్ ఎమ్మెల్యే గారు కూడా రాబోతున్నారు, మన వంశీకృష్ణ శ్రీనివాస్ గారు కూడా రాబోతున్నారు. అలాగే చాలామంది న్యూట్రిషనిస్టులు రాబోతున్నారు, జడ్జిలుగా రాబోతున్నారు. అండ్ చాలామంది ఇండస్ట్రియలిస్టులు కూడా ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ని అంతా కూడా చూడబోతున్నారు. సో మమ్మల్ని ఇంత సపోర్ట్ చేసిన వైజాగ్ ఐట్స్కి, ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్గా చేసిన ప్రతి వైజాగ్ ఐట్స్కి వైజాగ్ ఐట్కి కూడా పేరు పేరున, ముఖ్యంగా Radio City ninety one point one F M తరపున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. Thank you.
అండి, నా పేరు నాదెల్ల జ్యోతి. ఈ రోజు ఇక్కడ ninety one point one F M radio వారు ఫుడ్ కాంపిటీషన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే మనకు అంతరించిపోతున్నటువంటి ఎన్నో వంటకాలు అవనివ్వండి, ఫుడ్లో ఉన్నటువంటి వాల్యూస్ అవనివ్వండి, న్యూట్రిషన్గా ఉండాలి అనే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ యొక్క స్పాన్సర్ తోటి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడికి నేను స్పెషల్గా గెస్ట్గా రావడం జరిగింది. ఇక్కడ చాలామంది ఇంత మార్నింగ్ అందరూ కూడా రకరకాల వంటలతోటి వచ్చి వాళ్ళ యొక్క పార్టిసిపేట్ చేసి ఎంతో ఉత్సాహంగా ఇక్కడ అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయడం కోసం ఎంతోమంది పార్టిసిపేట్ని ఎంకరేజ్ చేయడం కోసం అనేది అందరూ వచ్చి ఇక్కడ అంతా కోలాహలంగా ఉంది. ఇదే విధంగా కనుక మనం ఇలా న్యూట్రిషియస్ ఫుడ్ కనుక మనం పెట్టగలిగితే రానున్న తరాలు పిల్లలకి కూడా మన యొక్క పాతకాలం వంటలు అనేది తెలుస్తూ ఉంటాయని కోరుకుంటున్నాను.
This is Aklima Shad, very excited to be a part of today's event అండి. Uh, ఇక్కడ చాలా మంది లేడీస్ చాలా కలర్ఫుల్గా, చాలా మ్యాజికల్గా మంచి ప్లేటింగ్ చేసి తీసుకొచ్చారు. So looking forward for this event. ఈ ఉన్న ఫుడ్లో న్యూట్రిషనల్ వాల్యూస్ ఎలా ఉన్నాయి, ఆర్డిఏ వాల్యూస్ ఎలా ఉన్నాయి, ప్లస్ ఎంత ఫ్లేవర్సమ్గా ఉంది. I'm looking forward to see all of this and very happy to see this kind of response from Visakhapatnam. Thank you so much.
Hi అండి, నా పేరు స్వాతి. నేను one of the Radio City team అనమాట. Freedom Oil presents Radio City City Cook competition ఈరోజు జరుగుతుంది. దీనికి స్పాన్సర్ చేసిన మా స్పాన్సర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks. Event great success అవుతుందని మేము ఆశిస్తున్నాము. వచ్చిన అందరికీ కూడా చాలా thank you so much.
Hi అండి, ఈరోజు Radio City City Cook, Radio City మరి భారతదేశంలోనే number one private radio station అనమాట. సో రేడియో సిటీ వాళ్ళు చాలా ప్రతిష్టాత్మకంగా ఈరోజు ఈ సిటీ కుక్ అనే కార్యక్రమాన్ని అయితే మనకు Freedom Rice Bran Oil presenting స్పాన్సర్గా, అలాగే Vijayalakshmi Deer Pulses and C M R Shopping Mall వీళ్ళందరి సౌజన్యంతో చాలా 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 బాగా ఈ సిటీ కుక్ అనే ఈ ఈవెంట్ అయితే కనుక చేస్తూ ఉన్నారు. మరి సేల్స్ టీం అయినటువంటి నాయుడు గారు, స్వాతి గారు, అలాగే సాదిక్ గారు, రామ్ గారు, వీళ్ళందరూ, అలాగే ప్రోగ్రామింగ్ టీం అయినటువంటి నరేన్ గారు, బాలు బాలా గారు, అలాగే పరి గారు, వీళ్ళందరూ ఎంటైర్ టీం అంతా కూడా చేస్తున్న ఈ సిటీ కుక్ కార్యక్రమం ఎంత అద్భుతంగా జరుగుతుంది. నాకైతే కనుక అసలు వైజాగ్లో this is the biggest cooking event అని చెప్పొచ్చు అనమాట. వీళ్ళు సుమారు ఒక వన్ మంత్ పాటు చాలా చాలా కష్టపడి ఈ పెద్ద మెగా ఈవెంట్ని చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ మేము కూడా రేడియో సిటీకి ఈవెంట్స్ చేయడం we are also very happy. గుర్తుపెట్టుకోండి, ఎఫ్ఎం అంటే రేడియో సిటీ, రేడియో సిటీ ఏ ఈవెంట్ చేసినా super hit, City Cook also super hit. Thank you very much.
Thank you thank you so much ప్రతి గెస్ట్ కి కూడా. అండ్ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి లక్కీ డ్రాలో ఈరోజు గెలుచుకుంటారు వెండి వినాయక విగ్రహాలు. So hi.
అంతే కదా, చికెన్.